Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. అమరావతిలో ఓట్ల కోసం జగన్ కొత్త స్కెచ్ ఏంటి అంటే, అమరావతి రాజధాని కాదు, మూడు రాజధానుల ప్రతిపాదన తీసుకొచ్చారు కదా. అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పడుతున్న తపన, బాధ, ఆందోళన అంతా ఇంత కాదు. ఏంటి అంటే అక్కడ ఓట్లు ఎలా తెచ్చుకోవాలి, అక్కడ పార్టీని ఎలా గెలిపించుకోవాలి, అసలు ఇదంతా చేయటం ఎందుకు, మరలా దీనికోసం లేనిపోయిన పాటలు పడటం ఎందుకు? మీకు గనక గమనించినట్లయితే మరి ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినాయి కదా, అప్పుడు ఈ అమరావతి చుట్టుప్రక్కల పరిధిలో ఎక్కడ కూడా ఎన్నికలు జరగనీయకుండా చేశారు. ఇది ఒక కొత్త స్కెచ్ అనమాట. అది ఏంటి అంటే మంగళగిరి తాడేపల్లి కలిపి కార్పొరేషన్ చేశారు. మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్ అని చెప్పేసి చేసేసారన్నమాట. సో ఈ కొత్తగా కార్పొరేషన్ చేసరికి ఎన్నికలు జరపాల్సిన పని లేకుండా అలా డొల్లిచ్చేశారు. ఆ సమయంలో కనుక ఎన్నికలు జరుగుంటే వైసీపీకి అక్కడ డిపాజిట్లు కూడా వచ్చేవి కాదు అని చెప్పేసి వాళ్ళకి తెలిసి ఈ విధంగా తప్పించుకునే ప్రయత్నంలో భాగంగా ఇలా చేశారని చెప్పేసి అప్పట్లోనే ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఆరోపణలు చేసినాయి. సరే, ఇక అది గతం గతహ అయిపోయింది. ఇప్పుడు కొత్త స్కెచ్ ఏంటి అంటే, మొన్న ఒక ప్లాన్ వేశారు, అది వర్కౌట్ కాల. ఏంటి అంటే అమరావతి రాజధాని పరిధిలో ఉన్న పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వాలి, సో స్థలాలు కేటాయించాలి. కానీ ఏదైతే ఈ రాజధాని మాస్టర్ ప్లాన్ ఉంది కదా, ఆ మాస్టర్ ప్లాన్ని ఎక్కడ కూడా డిస్టర్బ్ చేయకుండా చేసుకోవాలి, దానికి ఎవరు కాదనరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా చేస్తారా? అలా చెయ్యలేదు. మరి దీనికి గైడెన్స్ ఎవరు ఇచ్చారో కానీ అలా చేస్తే మరి కోర్టులో ఎటువంటి ఇబ్బందులు రాకుండా సస్యశ్యామలంగా నడిచిపోతాయి. మరి అలా చేయకూడదుగా. మనం ఏం చేసినా వెనకమాల ఖచ్చితంగా కోర్టు వాళ్ళు మళ్ళా దాని కేసులు పడాలి, అది పని జరగకుండా ఆగాలి. ఆ ఇంటెన్షన్తోనే ప్రతి ఒక్కటి చేస్తానని చెప్పినా లీగల్గా ఇష్యూస్ వచ్చినాయి, అది ప్రతిపక్షాలే ఈ విధంగా చేసినాయి, సో నేను చేయలేకపోతున్నాను అని చెప్పేసి అనాలి. అంటే ఏదైతే నేను పెడతానికి రెడీగానే ఉన్నాను, కానీ వాళ్ళు పెట్టే టైంకి ఆకు లాగేశారు అనే విధానంలో ప్రజల ముందు చూపించాలనేది. లేదంటే పోయి పోయి ఆర్ఫై జోన్లో ఏదైతే ఎలక్ట్రానిక్ జోన్ కోసం కేటాయించిన స్థలంలో పేదలకు ఇల్లు ఇవ్వాలి అని చెప్పేసి ఆర్ఫై జోన్ అని చెప్పేసి ఇవ్వడం ఏంటండి? సో అది పాసిబిలిటీ లేదు, సాధ్యం కాదు అని తెలిసిన అక్కడ ఇటీవల కాలంలోనే కదా పేదవారికి ఇల్లు ఇస్తున్నానని చెప్పేసి గృహ నిర్మాణ శాఖ మంత్రి అయినటువంటి జోగి రమేష్ గారిని పెట్టుకొని, కృష్ణాపాలెంలో అనుకుంటా పెట్టుకొని, జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలోనే ఆ స్థలాలు ఇళ్ల సంగతి తర్వాత పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి మాట్లాడారు. ఆ తర్వాత కోర్టులో కేసు పడింది, అది జరగల. వీళ్ళకి కావాల్సింది అదే, వైసీపీ వాళ్ళు చేసుకునేది కూడా అదే. మేము ఏదైతే కోర్టులో ఇబ్బందులు ఉంటాయి అట్లాంటి వాటియే చేయడానికి ప్రయత్నిస్తాం, వీళ్ళు అట్లా కేసు వేస్తారు, ఇది ఒక ట్రాప్ అనమాట. సో వాళ్ళు కేసు వేస్తారు, ఇదిగో చూసారా వాళ్ళు వేశారు, పేదవాళ్ళకి ఈ విధంగా మేము సహాయం చేద్దామని ప్రభుత్వం ముందుకు వస్తుంటే ఈ దుష్ట చతుష్టయం అంతా కూడా అడ్డుపడుతున్నారు అనేది మాత్రం ప్రొజెక్ట్ చేస్తూ ఉంటారు. ఇదే అక్షరాల జరుగుతుంది. సరే, ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు దానికి మరి మీరు ఇలా చేస్తున్నారు అనే అంశం కూడా ప్రజలు పసిగట్టారనే ఏమో కానీ ఇప్పుడు కొత్త నిర్ణయం తీసుకుంటున్నారు. రేపు మార్చి 1వ తేదీ నుంచి ఈ అమరావతి రాజధాని పరిధిలో ఉన్నటువంటి ఇల్లు లేని పేదలకి పెన్షన్ 5,000 రూపాయలకి పెంచుతున్నారట. ఇక చూడండి, సో సాధారణంగా ఇప్పుడు 3,000 రూపాయలకి పెంచారు కదా పెన్షను. మరి ఇక్కడ అమరావతి రాజధాని పరిధిలో ఉన్నటువంటి పేదవారికి, ఇల్లు లేని పేదవారికి 5,000 రూపాయలు ఎందుకు పెంచుతున్నట్లు అంటే రాష్ట్రంలోనే అనేక ప్రాంతాలను బట్టి ఆ యొక్క పెన్షన్ ఉంటుందా? ఇది ఎక్కడ విధానం? అంటే ఈ అమరావతి రాజధాని పరిధిలో ఉన్న వాళ్ళకి 5,000, మిగిలిన చోట ఉన్న వాళ్ళకి అంటే రాష్ట్రంలో మిగిలిన చోట ఉన్న వాళ్ళకి ఏమో 3,000 ఇస్తారా? ఇది కరెక్టా? మరి ఇది ఎక్కడ రాజకీయం నాకు అర్థం కావట్లేదు. ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా అవలంబించిన తీరు విధానం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే క్రొత్త క్రొత్తవన్నీ కూడా వస్తున్నాయి. మరి ఇలాంటి ఐడియాలు ఇవ్వడానికేనేమో బహుశా 90 మంది సలహాదారులను పెట్టుకున్నారు కదా. ఇటీవలే ఆ రిపోర్ట్ కూడా ఇచ్చారు, ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారో వాళ్ళ జీతభత్యాలకి అనేది. సో ఎట్లాంటి నిర్ణయాలకా 90 మంది ఏంటి సలహాదారులు? మరి ఎందుకు చేస్తున్నట్లు ఏం అర్థం కావట్లేదు. సాధారణంగానే ప్రభుత్వం తరపున ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు వాళ్ళందరూ ఉంటారు. వీరు కాకుండా మరలా ఇంకా మంచి టాలెంటెడ్ వాళ్ళని పెట్టుకొని మరి ఈ విధంగా మంచి మంచి ఐడియాలతో ఇప్పుడు రాజధాని పరిధిలో ఉన్న పేద రైతులు కూడా సారీ, ఆ పేదవాళ్ళు ఎవరైతే గృహాలు కూడా సొంత ఇల్లు లేకుండా ఉన్నాయో వాళ్ళకి 5,000 రూపాయలు ఓకే ఇచ్చారు, ఇవ్వద్దని కూడా అనరు, ఇవ్వడం తప్పని కాదు. కానీ ఆ 5,000 ఇవ్వడం వలన ఏమైనా పరిష్కార మార్గం ఉందా? ఎక్కడ ఏమి లేదే. మీరు చుట్టుప్రక్కల ఇంకా చాలా ఊర్లు ఉన్నాయి, అక్కడ ఇవ్వండి. ఇప్పుడు ఒక అభ్యర్థిని తీసుకెళ్ళి ఎక్కడో 2 జిల్లాల అవతల వెళ్తున్నారు ఆడికి, అసలు ఆ ఊర్లో ఆ అభ్యర్థికి అక్కడ అసలు ఎవరెవరు ఉన్నారో ఏంటో కూడా తెలియదు. కానీ ఒక స్థలం కేటాయిస్తున్నప్పుడు సరే, ఇప్పుడు ఉదాహరణకి విజయవాడ వాస్తవ్యులే ఉన్నారు, ఆ విజయవాడ వారికి మంగళగిరిలో ఇవ్వండి. పోనీ మంగళగిరి అంటే మరలా ఇది రాజధాని పరిధి అది ఇది అంటారు, సరే అట్లా కాదు. ఆ విజయవాడ పరిధిలో ఉన్న వారికి ఆ నున్నలోనో ఇంకో చోట ఇంకో చోట ఇవ్వండి, ఎవరు కాదంటారు? అట్లా కాదు. పెన్షన్ పెంచడం ఏంటి? ఇది ఎక్కడ విచిత్రం నాకు అర్థం కావట్లా. ఇప్పుడు అంటే వాళ్ళకి ఇల్లు కట్టిస్తారు అనమాట, ఇక వాళ్ళకి జీవితాంతం ఇల్లు లేకుండా చేస్తారు. ఇప్పుడు అసలు ఈ 5,000 పెన్షన్ అనేది దీని వలన ఏంటి పరిష్కార మార్గం ఏమైనా ఉన్నదా? లేదంటే ఆ 2,000 రూపాయలు ఎక్స్ట్రా రావడంతో ఇక సరిపోతుంది అంటారా? పైగా అది కూడా ఇల్లు లేని వారికి అని అన్నారు కాబట్టి నేను అంటుంది, వాళ్ళు అద్దింట్లో ఉంటున్నారు కాబట్టి. సో ఇలా ఎంతకాలం ఇస్తారు? దానికంటే పర్మనెంట్గా కట్టించి ఇస్తే బాగుంటుంది కదా. మరలా అదేమిటి అంటే ప్రతిపక్షాలన్నీ కూడా ఇల్లు కట్టనివ్వట్లేదు అంటారు. పోనీ ఏళ్ల మీద అంత ప్రేమ ఉండి పేదవారి కోసమే చేస్తున్నట్లయితే ఆ టిడ్కో ఇల్లు నిర్మించింది కదా గత ప్రభుత్వం, మరి ఆ యొక్క మరమ్మత్తు కార్యక్రమాలు చేసి వాళ్ళకి ఇచ్చేసేయచ్చు కదా. వాటిని ఆ విధంగా పాడుపెట్టే పని ఏంటి అర్థం కావట్లేదు. అన్ని కోట్ల రూపాయలు నిధులు వెచ్చించి నిర్మించి చివరికి లబ్ధిదారులకు అది కేటాయించకుండా అలా గాలికి వదిలేస్తే అదేమిటి అంటే చంద్రబాబు నాయుడు గారు హయాంలో నిర్మించింది అని అంటారు అనే ఒకే ఒక కారణంతో ఈ విధంగా చేస్తారా? ఇప్పుడు రాజధాని అంశం కూడా అంతే. అమరావతి కార్డు 3 రాజధానుల ప్రతిపాదన ఎందుకు తీసుకొచ్చారు? అప్పుడు చంద్రబాబు నాయుడు గారు హయాంలో తీసుకున్న నిర్ణయం కాబట్టి, మరలా ఇప్పుడు ఏమి చేసినా ఎన్ని చేసినా చంద్రబాబు నాయుడు గారి పేరే ముందు వస్తుంది కాబట్టి ఆ పేరు రావడానికి వినడానికి ఎట్టి పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టపడతలేదు కాబట్టి అసలు దాన్ని పునాదులతో సహా కదిలించేయాలి అనే ఉద్దేశం మీద ఈ విధంగా చేసేసి ఇప్పుడు ఏదో ఒక రకంగా ఇప్పుడు అక్కడ పేదవారికి ఇల్లు లేని వారికి ఒక 5,000 రూపాయలు పెన్షన్ ఇస్తే అంటే అక్కడ ఓట్లు రావాలి. ఇప్పుడు వీళ్ళు అక్కడ గెలుపొందాలి అంటే మంగళగిరి నియోజకవర్గం కానీ, తాడికొండ కానీ, పెదకూరపాడు కానీ, ఈ 3 నియోజకవర్గాలు ప్రధానంగా ఈ అమరావతి రాజధాని పరిధిలో ఉన్నాయి ఈ గ్రామాలన్నీ కూడా. సో ఇటువంటి క్రమంలో అంటే ఈ నియోజకవర్గంలోని కొన్ని గ్రామాలు ఉన్నాయి. ఈ క్రమంలో అక్కడ ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ పరిస్థితి డిపాజిట్లు కూడా రావేమో అన్న భయంతో ఇట్లాంటివన్నీ కూడా మ్యానిపులేట్ చేసేసి ఏదో రకంగా నిర్ణయాలు తీసుకుని తాత్కాలికంగా అది కూడా మార్చి ఏముంది, ఏప్రిల్ ఎలక్షన్లో మార్చిలో శాలరీ ఇదే పెన్షన్లు పెంచారు, అంతే అయిపోయింది. ఇక ఇప్పుడు ఈ 2,000 పెంచిన దానికి ఏప్రిల్ నెలకు కూడా వస్తుంది కాబట్టి ఇంకో 2,000 అంటే వీళ్ళు ఇచ్చే 4,000 రూపాయలకి మరలా ఓట్లు కొత్తగా రావాలి అనే ఉద్దేశం మీద ఏమైనా ప్లాన్ వేశారా అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఈ క్రమంలో ఈ విధంగా ఇప్పుడు మంగళగిరిలో మామూలుగానే ఆల్రెడీ నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి. ఇక్కడ వైసీపీకి ఎవరు అంటే ఇప్పటి వరకు నిర్ధారించుకోలేని పరిస్థితి. ఎవరు గంజి చిరంజీవి అన్నారు, మరి తర్వాత కాండ్రు కమల అన్నారు, మరలా ఇప్పుడేమో ఆళ్ళ రామకృష్ణారెడ్డిని వెనక్కి తీసుకొచ్చారు. అఫ్కోర్స్ ఆయన టికెట్ ఇవ్వని అంటున్నారులే కానీ అంటే ఇస్తారో ఇవ్వరని కాదు, కానీ ఆయన ఓటింగ్ ఎంతో కొంత ఆయన అనుచరులో ఎవరో ఆ ఓటింగ్ చీలిపోకుండా ఉండడానికి ఆయన మరలా తీసుకొచ్చి పెట్టుకున్నారు. సో ఏం చేస్తారు ఏంటి అనేది ఎవరికీ అంతు చిక్కట్లేదు. సో ఇక్కడ మంగళగిరిలో సరైన అభ్యర్థి ఎవరూ లేదని ఇంతవరకు తెలియదు. ఇక తాడికొండ అంటారా, తాడికొండ ప్రధానంగా అమరావతి రాజధాని పరిధిలో ఉన్న నియోజకవర్గం. ఇక అక్కడ డౌటే లేదు, ఖచ్చితంగా టీడీపీ కొట్టబోతుంది అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. పెదకూరపాడు కూడా అదే పరిస్థితి. ఈ క్రమంలో ఈ ఇబ్బందులన్నింటినీ అధిగమించాలి అంటే ఏ వ్యూహం రచించాలని చివరికి ఈ విధంగా అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తున్న తీరు చూడండి. ఎవరికైనా దేనికైనా డబ్బే, డబ్బుకు లోకం దాసోహం అనే ఫార్ములాని చాలా ప్రగాఢంగా విశ్వసిస్తున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారే. ఏంటి అంటే డబ్బే డబ్బే డబ్బే, సర్వం డబ్బే, డబ్బుతో ఏదైనా చేయొచ్చు అనే ఉంది. కానీ కొన్ని ఉంటాయి డబ్బుతో అన్ని పనవో. అలా డబ్బే ప్రధానంగా అనుకుంటే తెలంగాణలో మన జరిగిన ఎన్నికలు బీఆర్ఎస్ కేసీఆర్ గారి దగ్గర ఉన్నంత డబ్బు కాంగ్రెస్ పార్టీ దగ్గర కానీ రేవంత్ రెడ్డి గారి దగ్గర కానీ ఉందా? లేదే. మరి ఆ డబ్బు అందరూ పంచారు, కానీ చివరికి గెలుపొందింది ఎవరు? రేవంత్ రెడ్డి. అది ఒకటి దృష్టిలో పెట్టుకోండి. ఇవాళ పెన్షన్లకు డబ్బులు పెంచినా లేదా ఓట్లకు డబ్బులు పంచినా ఏమి చేసినా ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారంటే ఇక ఫిక్స్ అది. మీరు డబ్బులు ఇస్తారా, డబ్బు ఎవడికి చేదు కదా అంటారు కదా. మీరేమో డబ్బుకు లోకం దాసోహం అనుకుంటారు, డబ్బు ఎవడికి చేదు అనే ఉద్దేశంలో వాళ్ళు తీసుకుంటారు, బ్రహ్మాండంగా వాళ్ళు అనుకున్న వాళ్ళకి వాళ్ళు వేసుకుంటారు. ఇదే జరగబోతుంది. సో మొత్తం మీద ఇక్కడ ఈ విభజన పాలన అనమాట. అక్కడ ఉన్న వాళ్ళకి ఒకలాగా, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఒకలాగా, ఆ రకంగా ఈ రకంగా ప్రజల్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ తీసుకొచ్చేసి లేనిపోయిన ఇబ్బందులు తీసుకురావాలనే ఉద్దేశం లాగానే ఇప్పుడు ఏదో రకం చేసి కింద మీద పడి అక్కడ మేము గెలవాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క కొత్త స్కెచ్ వేసినట్లుగా రాజకీయ విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి చూద్దాం అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రాజధానిలో ఓట్ల కోసం జగన్మోహన్ రెడ్డి పాటలు, దానికి తగినట్టుగా కొత్త స్కెచ్ అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.